హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా స్టెప్స్ చూస్తానండి. మా టెర్రస్ పైకి వెళ్ళే స్టెప్స్ అండి ఇవి. నేను ఈ స్టెప్స్ని ఇలా బొమ్మలతో అలంకరించుకున్నానండి. ఒక్కొక్క స్టెప్స్కి ఒక్కొక్క బొమ్మలాగా అరేంజ్ చేసుకున్నానండి. దీనికైతే ముక్కు పుడక కూడా పెట్టేశానండి. ఇవి నేను ఎలా తయారు చేసుకున్నానో ఏందో అన్నది చెప్తానండి. మనీ ప్లాంట్ అండి. దీని పేరు తెలియదండి. అన్ని ఇండోర్ ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్ అండి. స్పైడర్ ప్లాంట్ల పైన వచ్చేసి కొలియస్ పెట్టుకున్నానండి. కొలియస్ మొక్కని అల్లరి చేస్తున్నాయి చూడండి నా బొమ్మలు. ఈ బొమ్మకైతే నేను చెవులకి ఇయర్ రింగ్స్ కూడా పెట్టానండి. బాగున్నాయండి. పార్ట్ అండ్ పార్ట్ మెథడ్లో పెట్టుకున్నానండి ఇవైతే నేను. చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి టైగర్ అండి. ఇది మాజా బాటిల్ అండి. టైగర్ లాగా బాటిల్ని కట్ చేసుకున్నా అండి. ఇది వచ్చేసి స్ప్రైట్ బాటిల్ అండి. దీన్ని జింకలాగా కట్ చేసుకున్నానండి. ఇవి డైరెక్ట్ బాటిల్లో మట్టి పోసేసి మొక్క పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ స్ప్రైట్ బాటిల్ అండి. దాదాపు నీడ ఉంటుంది కాబట్టి నేను ఇండోర్ ప్లాంట్సే పెట్టానండి. అన్నిటి పేరు తెలియదండి. ఇది వచ్చేసి హార్లిక్స్ బాటిల్ అండి. ఇది వచ్చేసి లీటరు స్ప్రైట్ బాటిల్ అండి. దీంట్లో పార్ట్ అండ్ పార్ట్ మెథడ్లో పెట్టానండి. పెరుగు కప్పులో పెట్టాను ఆ మొక్క, హార్ట్ మొక్క అండి. ఫ్లవరు పింక్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంపో బాటిల్ అండి. దీంట్లో నేను స్నేక్ ప్లాంట్ పెట్టాను. ఇది స్ప్రైట్ బాటిలేనండి. టైగర్లా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి స్ప్రైట్ బాటిల్సే కానీ నేను బ్లాక్ అండ్ వైట్ లాగా అనేసి అట్లా వైట్ మీద బ్లాక్ వేసినండి. ఇవి వచ్చేసి ఆయిల్ డబ్బాలండి. మా చిన్న పాప వేసిందండి అవి. ఆ రెండైతే ఆయిల్ డబ్బాల మీద. ఇది వచ్చేసి మా ఆయన గీసేటండి. నేను పెయింట్ వేసుకున్నాను చాక్పీస్తో గీసిస్తే. కానీ ఒక్కొక్కటి ఎంత అందంగా ఉన్నాయో అండి. మనం వేస్ట్ పడేయకుండా వేస్ట్ బాటిల్స్ని ఇలా యూజ్ చేసుకుంటే ఎంత బాగున్నాయో చూడండి. కుండీలు కొనాల్సిన అవసరం లేదండి. మనమే తయారు చేసుకొని వాటిని డెకరేట్ చేసుకోవచ్చు. ఈ బొమ్మలు అయితే నేనే వేసేసుకున్నానండి. చాలా బాగున్నాయి కదండి. ఇది వచ్చేసి క్రిస్మస్ ట్రీ అండి. ఇది కారా స్వీట్ హౌస్లో కారా కొంటే ఆ డబ్బాలో వేసి ఇచ్చిర్రండి. దానికి నేను కలర్ వేసేసి దాంట్లో బర్డ్ నెస్ట్ ప్లాంట్ పెట్టానండి.
హాఫ్ లీటర్ పెరుగు డబ్బాలు వస్తాయి చూడండి, దాన్ని ఇది మాత్రం ప్యాంపు బాటిల్ అండి, పార్ట్ అండ్ పార్ట్ మెథడ్లో పెట్టాను. ఇది వచ్చేసి మనము హెయిర్ వన్ సైడ్ వేసుకుంటాం కానీ జడ అలా ఉంటుంది అన్నట్టు ఆ విధంగా పెట్టానండి. నేను ఈ బొమ్మలు ఎలా తయారు చేసుకున్నా వివరంగా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి.
టూ లీటర్స్ లీటర్ బావు స్ప్రైట్ బాటిల్స్ నన్ను నేను యూజ్ చేసింది. ఇలా తీసుకొని ఈ బాటిల్కి ఇక్కడ ఇట్లా డాట్స్ డాట్స్ వస్తాయి చూడండి, ఇక్కడ వరకు ఇట్లా లైన్ గీసుకొని స్టవ్ దగ్గర చాకు వేడి చేసుకొని కట్ చేసుకున్నానండి. ఇలా ఇలా సగానికి దీన్ని సగానికి కట్ చేసుకొని వెనకాల ఈ పార్ట్ తీసేసినండి. ఎందుకంటే ఇది మనకి సెట్ అయ్యేటట్టు ఇట్లా చూసుకోవాలన్నట్టు. ఇలా చూస్తే తెలుస్తుంది కదండి, చాక్ పీస్ తోటో మార్కర్ తోటో మార్క్ చేసుకోవాలి ఎంత అయితే హోల్ అవుతుంది అనేది చూసుకొని మనం చాక్ వెయిట్ చేసేసి అంతవరకు తీసేసుకోవాలండి. తీసేసి కలర్ వేసుకున్నానండి నేను. ఇదిగోండి ఈ విధంగా కలర్ వేసుకొని ఇది ఇందులో పెట్టేసి మూత పెట్టేసుకుంటే సెట్ అయిపోయిందండి. ఇలా తిప్పేస్తే అందులో కూర్చుంటుందండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు క్యాప్ పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి దీనికి డ్రైన్ హోల్ పెట్టి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇది ఇలాగే పెట్టేసి పైన పెరుగు కప్పులు ఉంటాయి కదా, అందులో మొక్క పెట్టేసుకొని మట్టి నింపి మొక్క పెట్టి ఇందులో పెట్టేసుకోవచ్చు అండి. ఆ దానికి హోల్ చేసుకోవాలి. అప్పుడు మనం పోసిన ఎక్కువైన వాటర్ అందులో ఉంటాయి కదా, మొక్కకు మనం ఒక రెండు మూడు రోజులు వాటర్ అయిపోయినా అది చిన్నగా అదే లాక్కుంటుందండి. ఇది టూ లీటర్స్ ఆయిల్ డబ్బా అండి. ఇది కూడా అంతే, పై క్యాప్ కట్ చేసేసిన కింద హోల్స్ పెట్టుకున్నానండి దీనికైతే. ఇదిగోండి ఇలా చాక్ పీస్ తీసుకొని ఇలా చాక్ పీస్ తీసుకొని బొమ్మ డ్రా చేసుకున్నానండి. డ్రా చేసేసుకొని మనకి ఏ విధంగా కావాలో అలా బొమ్మ డ్రా చేసుకున్నానండి. ఇది ఫ్యాబ్రిక్ పెయింట్స్ అండి. అలాగే బ్రషెస్ అండి, చిన్న బ్రష్ పెద్ద బ్రష్ అన్నీ ఉంటాయండి. అవుట్లైన్కి వచ్చేసి చిన్న బ్రష్ యూజ్ చేశానండి. ముందు నేను ఏం చేశానంటే బ్లాక్ కలర్ తీసేసుకొని అవుట్లైన్ వేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే అబ్బాయి బొమ్మ అయితే డ్రా చేసుకున్నానండి. దీనికి ఇప్పుడు నేను బ్లాక్ కలర్ తోటి అవుట్లైన్ వేసుకుంటానండి. చిన్నది సన్న బ్రష్ తీసుకున్నాను.
డైరెక్ట్గా మనము పెయింట్ వేసుకుంటే ఏమైందంటండి, మిస్టేక్ పోయిందో మళ్ళీ చెడిపితే గలీజ్గా అవుతుంది కదండి అనేసి ఫస్ట్ అయితే మనం మనకి ఎట్లా కావాలనుకుంటున్నామో అట్లా చాక్ పీస్తో డ్రా చేసుకొని బొమ్మ ఇట్లా బ్లాక్ దాంతో అవుట్లైన్ వేసుకోవాలండి. ఈ విధంగా అయితే అవుట్ అవుట్లైన్ అయితే వేసుకున్నానండి. ఇది మొత్తము బ్లాక్ కలర్ వేసేసి ఆ టై రెడ్ కలర్ వేస్తానండి, ఇక్కడ వైట్ కలర్ వేస్తానండి. ఫ్యాబ్రిక్ పెయింట్ ఎమ్మటే ఆరిపోయిద్దండి. ఇదిగోండి ఫైనల్ ఫినిషింగ్. ఇట్లా అమ్మాయి బొమ్మ అబ్బాయి బొమ్మ అయితే ఇలా అయితే వేసేసుకున్నానండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.